హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు టాపిక్లో మరి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్ గురించి చూస్తామండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా హ్యాపీగా అయితే రీడింగ్ చూసుకోవచ్చండి. అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు అండ్ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరు మీ సపోర్ట్ని నాకు అందించండి, ఓకేనా? ఓకే అండి, ఈరోజు మరి చూస్తాం, రీడింగ్ స్టార్ట్ చేస్తానండి, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ చూసి మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు ఈరోజు, వారి పార్ట్నర్ గురించి వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ పర్సన్కి మీ గురించి ఆలోచించి తనకు అసలు నిద్ర కూడా పట్టడం లేదండి. తను ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఊహించుకోవడం, దాని వలన ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం లాంటిది జరుగుతుందన్నమాట. అంటే మీ గురించి ఈ పర్సన్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అని చెప్పొచ్చు మనం. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మనసులో ఉన్న ఉద్దేశం కూడా మీతో మళ్ళీ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని, అండ్ మీ దగ్గరికి తను రావాలి అని అలాంటిది ఏదో చూపిస్తుందండి. అండ్ మీతో మ్యారేజ్ అవ్వాలి అని, మీతో హ్యాపీగా ఉండాలని, మీతో టైం స్పెండ్ చేయడం కానీ, అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారు సో అంత క్లోజ్ అనేది మీతో పెంచుకోవాలి అని ఈ పర్సన్లో ఉన్న ఉద్దేశం అనమాట. కానీ ఏదైనా సిచ్యువేషన్ ఉండొచ్చు అంటే తను ఆ విధంగా ఉండలేకపోతున్నారు. మీతో ఎంత క్లోజ్గా ఉందాము అనుకున్న ఏదో ఒకటి ఈ పర్సన్ని అడ్డుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ దాని వలన కూడా తను బాగా స్ట్రెస్ తీసుకుంటున్నారు. అండ్ కొంచెం మనశ్శాంతి లేకుండా యాంగ్జైటీ అయిపోవడము, టెన్షన్ బాగా అయిపోవడము, అన్నిటికీ మీనింగ్ ఒకటే అలాగనమాట. అండ్ సరిగా నిద్రపోకపోవడము అలాంటిది ఏదో చూపిస్తుందండి. ఈ పర్సన్కి అసలు మనశ్శాంతి అనేది లేకుండా అయిపోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా జెలస్గా ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్.
ఎందుకు జెలస్గా ఫీల్ అవుతున్నారు అంటే మనకు నెక్స్ట్ కార్డ్ అదే వచ్చింది. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు మీ లైఫ్లో, మీకు మంచి మనీ ఫ్లో ఉంది అండ్ సెల్ఫ్ లవ్ ఉంది మీకు, అంటే సెల్ఫ్ లవ్లో ఉన్నారనమాట. మీ గురించి మీరు ఫోకస్ చేయడం మీ మీద, అండ్ డైలీ మార్నింగ్ వాకింగ్ చేయడము, అండ్ మొత్తం మీ ఫోకస్ అంతా ఇంకా మీ కెరియర్ మీద, మీ ఫ్యామిలీ మీదనే మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ని మీరు చాలామంది కూడా పట్టించుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ కూడా ఏదో మనీ విషయంలో లాస్ట్లో ఉన్నారు అండ్ తను మాత్రం హ్యాపీగా ఉండడం లేదు, మీరు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. దాని వలన కూడా ఈ పర్సన్కి మీ మీద ఏదో పొసెసివ్నెస్ అనేది ఏర్పడుతుందన్నమాట. చాలా పొసెసివ్నెస్గా, చాలా జెలస్గా ఫీల్ అవుతున్నారండి. మీరు హ్యాపీగా ఉంటున్నారు, తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. తను హ్యాపీగా లేనిది మీరు ఎలా హ్యాపీగా ఉంటారు అనేది తన బాధ అన్నమాట. అండ్ ఈ పర్సన్ రీసెంట్గా ఏదైనా విషయంలో కూడా ఏదో మనీ కూడా లాస్ అయి ఉండొచ్చు. మేబీ వారు అదర్ పర్సన్ని చూస్ చేసుకుంటే వారికి ఏదైనా వారి మీద ఉన్న ప్రేమతో కానీ వారికి ఏదో మనీ హెల్ప్ చేసి అక్కడ ఏదో మోసపోయినట్టుగా, కొంతమంది మాత్రం తనకేదో కెరియర్ ఆర్ ఫ్యామిలీ ఏదో విషయంగా తనకు మనీ పర్పస్లో చాలా లాస్ చేసి ఉన్నారండి ఈ పర్సన్కి. ఆ విషయంలో తను చాలా బాధపడతా ఉన్నారనమాట. అండ్ కెరియర్ గురించి కూడా ఈ పర్సన్ చాలా కష్టపడుతున్నారు. తను అనుకున్నంతగా తనకి మనీ ఫ్లో బాగుండడం లేదు, మీకు మాత్రం చాలా మనీ ఫ్లో అనేది ఉంది అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. దాని వలన ఈ పర్సన్కి పొసెసివ్నెస్ అనేది మీ మీద ఉంది అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. మీరు ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారు. మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మీకు మెచ్యూరిటీ లెవెల్ చాలా ఎక్కువైపోయింది. అండ్ మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారని చాలా హ్యాపీగా ఉన్నారనమాట. మంచి మంచి డెసిషన్ తీసుకుంటారు మీరు. ఇంకా మీ లైఫ్లో మీరు ఇంకా ముందుకు ఏ విధంగా వెళ్ళాలి అనేది మీరు చాలా బాగా ప్లానింగ్ అనేది మీరు చేసుకొని ముందుకు హ్యాపీగా వెళ్తున్నారనమాట. మీ లైఫ్లో గ్రోత్ వస్తుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ మీ ఫ్యామిలీతో కూడా మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు అన్నట్టుగా ఏదో చూపిస్తుంది అనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ చాలా ఓవర్ స్ట్రెస్ తీసుకుంటున్నారు. మిమ్మల్ని ఇలా చూసి తను ఉండలేకపోతున్నారు. అంటే మేబీ ఈ పర్సన్ తను ఏదో ఆప్షన్ని చూస్ చేసుకొని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్ లాగా చూపిస్తుందండి. అక్కడ తను వెళ్ళిన దగ్గర తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మీరు మాత్రం ఒక ఎంప్రెస్ లెవెల్లో తయారైపోవడం కానీ, అండ్ మీ లైఫ్లో సక్సెస్ రావడం కానీ, మీకు ఏదో మంచి టైం అనేది స్టార్ట్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
దాని వలన ఈ పర్సన్ ఏదో ఇంకా చూసి ఓర్వకపోవడము, మీ మీద చాలా జెలస్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మళ్ళీ ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. అండ్ నేను ఇందాక చెప్పాను, ఈ పర్సన్ ఏదో ఆప్షన్ని చూస్ చేసుకున్నారు, రాంగ్ స్టెప్ ఏదో వేశారనమాట. రాంగ్ పర్సన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోవడము అండ్ అర్ధాంతరంగా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం ఏదో జరిగిందనమాట. సో ఆ విషయంలో తను చాలా బాధపడుతున్నారండి, మిమ్మల్ని అనవసరంగా వదిలేసి వెళ్ళిపోయానే. అండ్ తను మీ లైఫ్లోకి రావడం వలన, మళ్ళీ వదిలేసి వెళ్ళిపోవడం వలన వాటి నుంచి మీరు చాలా లెసన్స్ నేర్చుకొని పైనకి ఎదుగుతున్నారు అన్నట్టుగా ఈ పర్సన్ ఏదో ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తన జీవితంలో మీరు ఉండాలి అన్నట్టుగా ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీకు ప్రపోజ్ కూడా చేయాలి, ఏదో ప్రపోజల్ కూడా ఇవ్వాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. అండ్ ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అని కొంతమంది ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమంది థర్డ్ పర్సన్ రిలేషన్లో తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒకవేళ మీ పర్సన్ థర్డ్ పర్సన్తో డీల్ అవుతున్నారు అంటే ఇక్కడ థర్డ్ పర్సన్కి అండ్ మీ పర్సన్కి కూడా చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమందికి మీకు మీ పర్సన్కి ఏదో మనీ రిలేటెడ్గా కూడా ఏదో ఆర్గ్యుమెంట్స్ వచ్చాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు ఈ పర్సన్కి చాలా ప్రేమను పంచి ఉన్నారు, మనీ హెల్ప్ చేసి ఉన్నారు, కానీ ఈ పర్సన్ ఏదో విషయంగా మీకు చాలా మోసం చేయడం అయితే జరిగింది. దాని వలన ఇంకా ఇలాంటి పర్సన్ని వదిలేసుకొని మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అదంతా చూసి ఈ పర్సన్ మీ మీద చాలా జెలస్గా ఫీల్ అవుతున్నారు అనేది చూపిస్తుందండి. ఈరోజు ఇదే ఎక్కువగా మెసేజ్ వస్తుందన్నమాట. మేబీ ఇది ఎవరికి రెజొనేట్ అవుతుందో తెలియదు. మీ పర్సన్కి అయితే మీ మీద చాలా పొసెసివ్నెస్ అయితే ఉందన్నమాట. ఈ పర్సన్ మీ గురించి ఆలోచించి ఆలోచించి తనకు హెల్త్ ప్రాబ్లం కూడా రాబోతుందండి. అండ్ కొంతమందికి ఇక్కడ మీకు కానీ మీ ఇంట్లో వారు కానీ అండ్ మీ పర్సన్కి కానీ ఏదో సిజేరియన్ లాంటిది జరుగుతుంది, కొంచెం హెల్త్ బాగోలేదు మీ ఫ్యామిలీస్ కానీ మీ పర్సన్ వారి ఫ్యామిలీ కానీ మీ పర్సన్కి కానీ అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. చాలామందికి అయితే మీ పర్సన్కి హెల్త్ బాగోలేదు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ 20% మాత్రం ఫ్యామిలీ పర్పస్లో ఏదో బాగోలేదు, చాలా ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ మనశ్శాంతి కోల్పోవడం కానీ అండ్ ఏదో కోర్ట్ కేసెస్ లాంటిది ఏదో జరుగుతుంది, దాని వలన మనశ్శాంతి అనేది చాలా కోల్పోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి తను వెయిట్ చేస్తున్నారండి. ఈ పర్సన్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అన్నట్టుగా తను వెయిట్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ కొంచెం భయపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఇక్కడ ఎవరో ఒక పర్సన్కి తను చాలా భయపడుతున్నారనమాట. తన లైఫ్ పార్ట్నర్ కానీ లేదా మదర్ కానీ ఫాదర్ కానీ, సింగిల్ మదర్ సింగిల్ ఫాదర్ అలా ఉంటారు కదా, వారికి తను చాలా భయపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ ఏదో మోసపోయారు అన్నట్టుగానే చూపిస్తుందండి. ఏ విషయంలో అయినా సరే తను ప్రజెంట్ టైంలో ఏదో మోసపోయారు అన్నట్టుగానే చూపిస్తుందన్నమాట. మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. చాలా మందికి మీ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారండి 8 అవర్స్ లోపల. ఇక్కడ మీ పర్సన్ అయితే మీతో మాట్లాడాలి అనే ఉద్దేశంతో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. తన ఎమోషన్స్ తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. ఈ పర్సన్కి తన మనసులో ఏదో చాలా ప్రేమ అయితే చూపిస్తుందండి ప్రజెంట్ టైంలో. మీరే ఈ పర్సన్కి ఏదో పట్టించుకోవడం లేదు, తను ఎంత బాధపడుతున్నా సరే కానీ మీరు తనని పట్టించుకోవడం లేదు, మీ ఫ్యామిలీతోనే మీరు ఉంటున్నారు, మీ కెరియర్ మీదనే మీరు ఫోకస్ చేస్తున్నారు. దాని వలన కూడా ఈ పర్సన్ ఇంకా కుంగిపోతున్నారు, చాలా బాధపడుతున్నారు మిమ్మల్ని తలుచుకొని అన్నట్టుగా చూపిస్తుంది అనమాట కొంతమందికి మాత్రమే అండి. అండ్ ఈ పర్సన్ మీకు వెంటనే కాల్ చేయాలి, మాట్లాడాలి, మీతో చాలా ప్రేమగా మాట్లాడాలి, తన ప్రేమ అంతా మీ మీద కురిపించాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అన్నట్టుగా చాలా ఆలోచిస్తున్నారు. అండ్ కొంచెం ఎమోషనల్గా అయిపోవడం, ఏడవడం లాంటిది కూడా చేస్తున్నారనమాట. అయినా అది బయటకు చూపించడం లేదండి. ఈ పర్సన్ లోపలే బాగా కుమిలిపోతున్నారు మీ గురించి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంగా చాలా ఘోరంగా మోసపోయినట్టుగా చూపిస్తుందండి. ఎవరైనా హ్యాపీగా ఉన్నారు అంటే తన ముందు తను చూసి ఓర్వకపోవడము, అండ్ ఎవరిని నమ్మే పొజిషన్లో కూడా ఈ పర్సన్ లేరు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అందరినీ తన లైఫ్లో నుంచి కట్ చేసుకోవాలి, అందరు మోసగాళ్ళే, మోసం చేసే వాళ్ళే అన్నట్టుగా తను ఏదో ఫీల్ అవుతున్నారనమాట. చాలా భయపడుతున్నారు, చాలా బాధపడుతున్నారండి. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. తన మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి, మీతో చాలా హ్యాపీగా ఉండాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి అన్నట్టుగా తను ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఈరోజు రీడింగ్లో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమందికి తన హెల్త్ కూడా బాగోలేదు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్కి హెల్త్ కూడా బాగోలేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీకు కాంటాక్ట్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే మిమ్మల్ని కలుసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ రీకన్సిలేషన్ అయితే అవుతుందండి. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని తన సోల్మేట్ మీరే, తన పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీతో ఉంది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు మనము పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏ విధంగా ఉంది మీది మీ పర్సన్ది చూస్తాం. మీ person past, present and future. మీది past, present and future. Okay, పాస్ట్లో ఈ పర్సన్కి చాలా కోపం ఉండే అండి. ఆ కోపం వలన మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తూ ఉండడము, అండ్ తన ఏదో ఒక విధంగా ఫ్యామిలీ గురించి కానీ అదర్ పర్సన్ గురించి కానీ మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తూ ఉన్నారు, చాలా బాధ పెడతా ఉన్నారు. దాని వలన మీరు కూడా మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ కూడా చాలా కోపం ఉందండి తనకి పాస్ట్లో. ఓకే, అండ్ ప్రజెంట్ టైంలో ఎలా ఉంది అంటే ఈ పర్సన్ మీతో ఉండాలా వద్దా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ ప్రజెంట్ టైంలో మీరు కూడా ఈ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అవ్వాలా లేదా అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారు. అండ్ చాలామంది మూవ్ ఆన్ అయిపోవాలి, ఇలాంటి వారితో రిలేషన్ వద్దు, ప్రతిసారి బాధపడుతూనే ఉంటాము అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఫ్యూచర్ వచ్చేసరికి ఈ పర్సన్ ఏదో మీకు కాల్ చేయాలి, కాంటాక్ట్ అవ్వాలి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మీ లైఫ్లో ఫ్యూచర్ వచ్చేసరికి ఇక్కడ టవర్ అనేది పడబోతుందండి. మీ పర్సన్ ఏదో మీకు కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుంది అనమాట. మీ మనసులో ఉన్న పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారండి. ఓకేనా? మీకు రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజొనేట్ అవుతున్నాయి అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీకు మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి. ఓకేనా? ఫ్రీ రీడింగ్ ఉండదు. ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.